గత ప్రభుత్వ విధానం వల్ల రాష్ట్రంలో పరిశ్రమల అభివృద్ధి చెందలేదని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీసీ భరత్ కర్నెలులు అన్నారు కర్నెలు నగరంలో నూతనంగా నిర్మించిన వాసవి వైశ్య వసతి భవనాన్ని మంత్రి ప్రారంభించారు ఈ సందర్భంగా మంత్రి టీజీ భరత్ మాట్లాడుతూ పారిశ్రామిక వేతగా రాష్ట్రంలో పరిశ్రమల అభివృద్ధికి కృషి చేస్తానన్నారు కర్నూలు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే బాధ్యత తలపై ఉందన్నారు ఈ కార్యక్రమంలో రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ పాల్గొన్నారు

గాయడెన్స్ అయినా సపోర్ట్ అనేది చాలా గ్రేట్ అది చాలా మందికి అర్థం కాకపోవచ్చు బట్ పేరు తెచ్చుకొని ఎలక్షన్ నెక్స్ట్ ఎలక్షన్ లో నామినేటెడ్ పోస్ట్ గా లీడర్షిప్ లేక కరెక్ట్ రైట్ డైరెక్షన్ లో తీసుకోపోలేక మనకు అట్లాంటి ఇండస్ట్రీస్ రాలేదండి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో గ్రేట్ ఆపర్చునిటీ డైరెక్ట్లీ రిలేటెడ్ టు మై సబ్జెక్ట్ హార్జీ అనమాట అట్లాంటి అంటే నేను విన్నప్పుడు కానీ మాట్లాడినప్పుడు కానీ ఎన్ని గ్రేట్ ఆపర్చునిటీస్ అంటే ఏదో నేను హండ్రెడ్స్ థౌజండ్స్ ఆఫ్ క్రోర్స్ సో మనము కరెక్ట్ గా చేసి వాళ్ళకి కానీ మనం ఫెసిలిటీ ఫెసిట్ చేసేదానికి మాత్రం గ్రేట్ ఆపర్చునిటీ మన స్టేట్ గ్రో అయ్యేదానికి గొప్ప అవకాశం ఉంది ఇక్కడ కర్నూలు తెలిసి ఇండస్ట్రియల్ జోన్ ఏర్పాటు చేయడం జరిగింది ఆల్రెడీ ఇక్కడ ఎయిర్పోర్ట్ ఉంది లాడ్ ఆఫ్ థింగ్స్ కెన్ బి డన్ వర్క్ వెరీ హార్డ్ సో మీరు అందరూ కూడా టైం మేనేజ్ టైం అనేది చాలా క్రిటికల్ ఇష్యూ ఈ రోజు మీరు ఎంత ఆనందంగా ఉన్నారు ఎంత ముందుకు వచ్చి కదిలి నాకు ఓటేసి గెలిపించిన వాళ్ళు ఉన్నారు అందరు రేపు మరీ అనుకోరా అంటే నాకు కూడా టైం ఇచ్చి ఎందుకంటే ప్రతి ఒక్కరు పిలుస్తుంటారు ప్రతి చోటిగా దట్ ఈస్ నాట్ ద థింగ్ మనం చేసి ప్రూవ్ చేసిన తర్వాత మీరు ఎక్కడికి రామన్నా ఎప్పుడు రామన్నా వస్తుందా ఆర్ మనం ఎక్కడైనా ఎట్లయినా పోయేది ఉంటుంది స్టేట్ వైడ్ టూర్స్ ఉంటాయి వచ్చినప్పుడు ఆ టైంలో నేను లింక్ చేసుకొని వచ్చేదానికి అవకాశం ఉంటుంది బట్ దానికోసము ఒకటి ఏదైనా ఫంక్షన్ రావాలా సపరేట్ అంటే హాఫ్ అ డే ఫుల్ డే పోతుంది ఎందుకంటే టైం ఈజ్ వెరీ క్రిటికల్ టైం పోయిన తర్వాత మరి మనం వెనక్కి తీసుకొని రాలేము కాబట్టి అందరు కూడా అర్థం చేసుకోవాలి ఎప్పుడు వీలుంటే అప్పుడు గ్యారెంటీ అటెండ్ అవుతాను లేదంటే మా ఫాదర్ ఎనీ టైమ్ గ్రేట్ సర్వీస్ ఫాదర్ కూడా అవైలబుల్ ఉంటారు సో నా సైడ్ నుంచి రిక్వెస్ట్ అదొకటే తర్వాత నేను చెప్పేది ఏమంటే కర్నూలు ప్రజలు మన ఆర్యభై కాకుండా చాలా మంది దాన్ని ప్రేమించే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంట్లో కంటెస్ట్ చేస్తున్న వాడు టీజీ భరత్ మనోవాడు అని చెప్పి మనవాడు మన తమ్ముడు బ్రదర్ మనవాడు ఎనీథింగ్ వాట్ ఎవర్ అట్లా అంటే వాళ్ళకి నేను తర్వాత వాళ్ళలో ఆనందము వాళ్ళలో ఫీలింగ్స్ ఐ ఈజీలీ అండర్స్టాండ్ అనమాట చాలా నిజంగా ఇట్స్ ఎ గ్రేట్ హానర్ ఎందుకంటే టు సర్వ్ ద పీపుల్ అండ్ డూ మై బెస్ట్ గివ్ ద బెస్ట్ అనేది మనం చిరస్థాయిగా నిలుచుకోబోయే ఒక గొప్ప అవకాశం ఇది అందరికీ తెలుసు పొలిటికల్లో లో వచ్చిన తర్వాత ఒక పదవి వచ్చిన తర్వాత ఏదన్నా చేసినా లైఫ్ లాంగ్ మనం గుర్తు చేసుకుంటాం ఈ రోజు రోషే గారిని కానీ ఇట్లా పెద్దవాళ్ళు ఈవెన్ మొన్న కూడా పవన్ పవన్ కళ్యాణ్ గారు కూడా పొట్టి శ్రీరాములు గారు కూడా ఇది కూడా మాట్లాడడం జరిగింది అసెంబ్లీలో అసెంబ్లీలో చూసి గ్రేట్ లీడర్స్ ని లైఫ్ లాంగ్ తలుచుకునే దానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇట్స్ గ్రేట్ ఆపర్చునిటీ బెస్ట్ డూ మై బెస్ట్ సో మీ అందరు సహ సహకారాలు పైన ఉంటుందని ఆశపట్టి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు